Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. మరి ఒక చక్కటి ఆశీర్వాదకరమైన ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు కదా. ఈ రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ఈరోజు మరొకసారి మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడడం, మీకు దేవుని వాగ్దానాన్ని అందించడం ఎంతో ఆశీర్వాదకరమైన విషయం. ఇందును బట్టి ఆయన నామాన్ని స్తుతిస్తున్నాం. ఈరోజున ప్రభు మీకు ఇస్తున్నటువంటి రేమా వాక్కు, మీరు ఎక్కడైతే అవమానపరచబడ్డారో, ఎక్కడైతే మీరు చులకనగా తక్కువగా చూడబడ్డారో, ప్రభు మీ అవమానం విషయమై మీరు ఎక్కడైతే చులకనగా నీచంగా చూడబడ్డారో దాని విషయమై దేవుడు రోషం కలిగి కదిలి అదే స్థలంలో మీరు అవమానం పొందిన స్థలంలోనే మీకు రెట్టింపు ఘనతనివ్వాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఎక్కడైతే అవమానమో అదే స్థలంలో, అదే వ్యక్తుల మధ్యలో, అదే ప్రదేశంలో మీరు రెట్టింపు ఘనతను పొందుతారు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనంలో ఇదే వ్రాయబడి ఉన్నది, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనుందుదురు. హల్లెలూయా. What a wonderful God. ఎంత అద్భుతమైన దేవుడు. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను మీరు పొందుతారు. అవమానం పొందావు కదా, దానికి ప్రతిగా అక్కడే రెట్టింపు ఘనత. ఏ మనుషుల దగ్గర అయితే అవమానం కలుగుతుందో, ఇంకా నీ పిల్లలకు పెళ్లి చేయవా, ఇంకా నీ పిల్లలకు ఉద్యోగం రాదా, మీరు అంతగా ప్రార్థనకి వెళ్తారు కదా, అంతగా మీరు మందిరానికి వెళ్ళి ఆరాధన చేస్తారు కదా, ఇంకా మీకు ఇల్లు రావట్లేదు, ఇంకా ఆశీర్వాదం కలగట్లేదేంటి? ఎక్కడ అవమానం పరచబడుతున్నావో, ఇంకా నీ భర్త మారట్లేదా, ఇంకా నీ భర్త త్రాగుతూనే ఉన్నాడా, ఇంకా నీ పిల్లలు నీతో పాటు మందిరానికి రావట్లేదా, ఎవరి మాటల ద్వారా నీకు అవమానం ఎదురవుతుందో, అవమానపరచబడుతున్నావో, ఆ అవమానానికి ప్రతిగానే రెట్టింపు ఘనత రాబోతున్నది. ఎంత గొప్ప అవమానమో, ఎంత పెద్ద అవమానమో, అంత గొప్ప ఘనత, అంత గొప్ప ఖ్యాతిని ప్రభునికి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. రెట్టింపు ఘనత. ఒక అవమానం కలిగిన అవమానానికి డబల్ రెట్టింపు ఘనతతో ప్రభు నిన్ను సన్మానించబోతున్నాడు. ఏ ఆఫీసర్ అయితే, ఏ డిపార్ట్మెంట్లో నువ్వు పనిచేస్తున్నావో, ఏ ఆఫీసర్ అయితే, ఏ ఎంప్లాయ్ అయితే నిన్ను అవమానపరిచాడో ఆ వ్యక్తి ద్వారా దేవుడు నిన్ను సన్మానించేలా చేయబోతున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మీకు అర్థమవుతుందా? మీ జ్ఞాపకం వస్తుందా? మొర్దెకై విషయమై దేవుడు ఎలాంటి గొప్ప కార్యం చేశాడో. మొర్దెకైని చంపాలి అనుకున్నాడు హామాను, కసితో రగిలిపోతున్నాడు. మొర్దెకైకి అవమానాన్ని కలగచేశాడు, పెద్ద ఉరికమ్మాన్ని తీసుకొని వచ్చాడు. కానీ దేవుడు ఎక్కడ అవమానపరచబడ్డాడో మొర్దెకై అక్కడే దేవుడు మొర్దెకైని రెట్టింపుగా ఘనపరిచాడు. శత్రువు సిగ్గునొందేలా చేశాడు, శత్రువు అవమానపరచబడేలా చేశాడు.
నీ జీవితంలో కూడా నీపై విషపు చూపుతో, కుట్రతో, ప్రతీకారంతో రగిలిపోతున్నటువంటి ఆ వ్యక్తుల మధ్యలోనే నీకు అవమానం కలగచేయాలి, నీపై బురద చల్లాలి అని ప్రయత్నాలు చేస్తున్న ఆ వ్యక్తుల మధ్యలోనే, ఆ మనుషుల మధ్యలోనే ప్రభు నీకు రెట్టింపు ఘనతనిచ్చి వారి ద్వారానే, వారి చేతులతోనే నిన్ను సన్మానించేలా చేయగలడు. అది నీ దేవుని యొక్క గొప్పతనం. సో గట్టిగా పట్టుకునండి. మీ అవమానం ఎక్కడైతే మీరు ఎదురు చూసారో మీ అవమానంను దేవుడు రెట్టింపు ఘనతగా మార్చబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. Lord Jesus, what a wonderful word. నీ అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు నీ బిడ్డల దగ్గరికి మరలా వచ్చి వారితో నీ వాగ్దానాన్ని మీరు అందించే మాటను పంచుకోవడానికి సహాయం చేసినందుకు స్తోత్రం. నీ బిడ్డలు మీరు ఎక్కడ అవమానంతోనే జీవితాన్ని కొనసాగించిన వారు కానీ ఎక్కడ అవమానం ఎదురైందో అక్కడ రెట్టింపు ఘనతనిచ్చేవాడవై ఉన్నావు. నీ బిడ్డలు రెట్టింపు ఘనత పొందాలి, రెట్టింపు ఘనత పొందాలి, రెట్టింపు ఘనత పొందాలయ్యా, ఆశీర్వదింపబడాలి. లార్డ్ ప్లీజ్, నీ బిడ్డలు ఘనత పొందాలి అని, రెట్టింపుగా ఘనపరచబడాలని వారిని మీరు హానర్ చేయమని ప్రార్థిస్తున్నాను. రెట్టింపు ఘనతతో వారిని సంతోషపరిచి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజే, ఇప్పుడే మీ జీవితంలో రెట్టింపు ఘనత ప్రారంభమవుతుంది, రెట్టింపు ఆశీర్వాదాలు స్టార్ట్ అవుతున్నాయి. లార్డ్ బ్లెస్ చేసి, ప్రొటెక్ట్ చేసి దినమంతా కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you, God bless you, praise Lord. ఈ రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9:30 వరకు సికింద్రాబాద్లోని సెయింట్ థామస్ తమిళ్ క్యాథడ్రల్ చర్చ్లో పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా పరిగెత్తుకుని రండి. నేను మీతో మాట్లాడి మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఒక ఉజ్జీవం మీ హృదయంలో ప్రారంభం కాబోతున్నది. Thank you, praise the Lord.